కాకో నేను దోసకారనైతి, నేను పాపుతి కాదా, నేను పాపకారనైతి, ఆపుతి కాత అపరాధినైతి, నిలుపుతి కాత నిర్దోషనైతి, తొలుపుతి కాత దోషకారనైతి, పాపుతి కాత పాపకారినైతి. శివునికి చిన్న బిడ్డ శివనెల్లి మాత గౌతని కోడలు గాంభీరమాని గౌన్లాడి బిడ్డ గనసారి ఎల్లు మాదుగులాడి బిడ్డ మోరాలెల్ల నా తల్లి రేణుకా ఎల్లమ్మ నీకు పాద పాదాన పదివేల శరణార్థి రేణుకా ఎల్లమ్మ. జగతి జగతి రావే జగతి మాణిక్యమా, అమ్మల్ల పుట్టింది అమ్మ చిగురెల్లా, కొమ్మల్ల పుట్టింది కొమ్మ చిగురెల్లా. రారాజు మల్లయ్య రాగాల తెలియవో. ఇవల్లటి రోజు లోపల మరి పప్పు అటువంటి ఒక్క చంద్రమౌళి లేడాని, తింట ఉండది తాగుత ఉండదా అని ప్రథమ వర వర్ధంతి సందర్భంగా మరి అటువంటి ఒక్క రామ రామ అన్న కీర్తన గావిచ్చే వాళ్ళు మరి బిడ్డ అల్లుడు మరి రామటెంకి అటువంటి ఒక్క అనూష రంజిత్ కుమారు మనవన్లు అటువంటి ఒక్క మన్వీకు అటువంటి ఒక్క యశ్వను మరి కొడుకు కోడలు మరి పప్పు అనిల్ సాయి మరి కోడలు మౌనిక మనవరాలు శాంభవి మరి భార్య పద్మవ్వ మరి తల్లిదండ్రులు మరి గట్టయ్య శాంతవ్వ కలిసి ఆ కన్న కొడుకు అటువంటి ఒక్క చంద్రమౌళి పేరు చెప్పి రామ రామన్న ఈ కీర్తనగా విచ్చినందుకు తోవల మల్లయ్య తోడై ఉండాలి, దాళ్ళ మల్లయ్య దాపై ఉండాలి, కల లోపల కన్న కొడుకు కనిపించిపోవాలి. నువ్వు ఎక్కడా పోతివి కొడుకు? ఏ రాజాన పోతివిరా? నీ తల్లి శాంతవ్వను ఉన్నా, మీ నాన్న గట్టయ్యను ఉన్న కొడుకా, నాకిద్దరు కొడుకులాని నేను సంబరపడ్డరా. రేపు మేము చచ్చిపోతే మా బొంద వీర మట్టేసి మమ్మల్ని దానం చేస్తామనుకున్నావురా. అందుకే అంటారు కొడుక, కన్నొల్ల ముందట కడపలు పుట్టినోళ్ళు చచ్చిపోతే కాటవడదాకా కన్న తల్లిదండ్రులకు దుఃఖం ఉంటది రా కొడుక. ఇయ్యాల మమ్ములు ఇడిసి పెట్టిపోతివా. ఓ కొడుక నీవు ఓ నాదా చంద్రమౌళి, నీ భార్య పద్మవ్వను ఉన్న నానా నన్నొక్కదాన్ని చేసి కొడుకేమి చెప్పి బిడ్డకేమి చెప్పి పోతివేనా. మన సిలికలాంటిదంట సిచ్చువాడగొట్టిదివా. ఓ నాద నీవు నానా చంద్రమౌళి, నీ బిడ్డ నువ్వు శవ్వరు వచ్చినా నీ అల్లుడు రంజిత్ కుమారు వచ్చిండే బాబు. నువ్వు మా కళ్ళ ముందట మత మతాన మాయమైపోతివానే నానా. కొడుకా నిలిసాయి, కోడలా మౌనిక, మనవరాల శాంభవి, మనవడా మౌనీకు నేనెళ్ళిపోతున్న యశ్వను తాతయ్య లేడాని తోలు పోకుండ్రా అయ్యా. ఒక్కొక్క రోజు గడిసి నీకు ఏడాది గడుస్తున్నది, నీ పేరు మాసిపోతున్నదా. నా కొడుక నీవు మంది కొడుకులంతా అమ్మా అమ్మా అని పిలుస్తూ ఉంటే, పిలిచటోళ్ళ ముఖం చూస్తుంటే నా కన్న కడుపు తరక్కపోతున్నది రా కొడుకు. ఓ ఏడేడు దారులలో ఏడు
తీళ్ళ దారులలో ఏ దారిన వస్తవురా నా కొడుకా చంద్రమౌళి, మల్లెన్నాడస్తవురా నా కొడుకా చంద్రమౌళి.
ఏడేడు దారులలో ఏడు తీర్ల దారులలో ఏ దారిన వస్తావురా నా కొడుక చంద్రమౌళి, మా చెట్ల గల్లా పడతావురా నా కొడుక చంద్రమౌళి.
ఏడేడు దారుల్లో ఏడు తీళ్ళ దారుల్లో ఏ దారిన వస్తవురా నా కొడుకా చంద్రమౌళి, మా ఎట్ల గల్లా పడతావురా నా కొడుకా చంద్రమౌళి.
ఏడేడు దారులలో ఏడు తీర్ల దారులలో ఏ దారిన వస్తావురా నా కొడుక చంద్రమౌళి, మా చెట్ల గల్లా పడతావురా నా కొడుక చంద్రమౌళి.
ఇల్లల్లి పోవంగా ఇల్లు చిన్నబోయేనా,
అరే
ఇల్లల్లి పోవంగా ఇల్లు చిన్నబోయేనా, వాడల్లి పోవంగా వాడా చీకటాయేనా, మల్లెన్నాడత్తవురా నా కొడుకా చంద్రమౌళి, మా కెట్ల గల్లా పడతావురా నా కొడుకా చంద్రమౌళి.
ఏడు దారులలో ఏడు తీర్ల దారులలో ఏ దారిన వస్తావురా నా కొడుక చంద్రమౌళి, మా చెట్ల గల్లా పడతావురా నా కొడుక చంద్రమౌళి.
నా తల్లి శాంతవ్వా
నేనెళ్ళి పోతన్నా
ఓ నానా గట్టయ్యా,
నా తవ్వా చూడకు
నా కొడుకు లేడాని,
ఓ నానా గట్టయ్యా,
నా కొడుకు లేడాని,
నా తల్లి
శాంతవ్వా
నా తొవ్వా చూడకు
నా దారి చూడకు, నేనెళ్ళి పోతన్నా నా తల్లి శాంతవ్వ, నా తవ్వా చూడకు ఓ నానా గట్టయ్యా.
నేనున్నా పోతన్నా నేనల్లి పోతన్నా నేనల్లి పోతన్నా నా తల్లి అవ్వ నా తోవా చూడకు ఓ నాన్న
ఓ నానా గట్టయ్యా,
శివుడు చెట్టు పెట్టేనా,
నా తల్లి శాంతవ్వ,
అయ్యో ఎరుడు కాయగోతేనా,
ఓ నాన్న గట్టయ్యా,
నా కొడుకు ఉంటాడు,
నా తల్లి
అయ్యో నా బిడ్డ ఉంటుంది,
ఓ నానా గట్టయ్యా,
నా భార్య ఉంటుంది,
నా తల్లి శాంతవ్వ,
నేనున్నా నాటోలే కొడుకులు చూడుంది, బిడ్డలు చూడుంది, నేనెల్లి పోతున్నా నా తల్లి శాంతవ్వ నాతో చూడకే ఓ నానా గట్టయ్యా.
నా
ఏడేడా పోతన్నా నేలల్లి పోతన్నా నేలల్లి పోతన్నా నా తల్లి శాంతవ్వ నా తవ్వ చూడకు నా నాన్న గట్టయ్యా.
అయ్యో నా భార్య పద్మవ్వ
నేనెళ్ళి పోతన్నా
ఏడెల్లి పోతివి ఇయ్యా ఏడెల్లి పోతివి
నా భార్య ఓ
ఓ మామా చంద్రమౌళి
ఓ నాదా ఇద్దరి పిలగల్ల నన్ను చేతి లోపల పెట్టి నువ్వు పోతివానే నాదా.
ఆ
ఇయ్యా ఒక్కదాన్ని నన్ను వేసి కొడుకేమి చెప్పి బిడ్డకేమి చెప్పి నన్ను ఎవరి చేతి లోపల పెట్టి పోతివే నాదా.
ఆ
ఇయ్యా నా భార్య పద్మవ్వ
నేనల్లి పోతన్నా
ఇయ్యా నా భర్త లేడాని ఇయ్యా నువ్వల్లా ఎడవోకు.
ఓ బామా పద్మవ్వ ఓ బామా పద్మవ్వ
అయ్యో నా తల్లి ఉంటుంది, అయ్యో నా నాన్న ఉంటాడు.
ఓ బామా పద్మవ్వ ఓ బామా పద్మవ్వ
తల్లిని చూసుకోవు తండ్రిని చూసుకోవు, నేనెళ్ళి పోతున్నా ఓ బామా పద్మవ్వ నా దొవ్వా చూడకే ఓ బామా పద్మవ్వ.
పోతన్నా పోతన్నా నేనల్లి పోతన్నా నేనల్లి పోతన్నా ఓ బామా పద్మవ్వ నా దొవ్వ చూడకు ఓ బామా పద్మవ్వ
అయ్యో శివుడు చెట్టు పెట్టేనా, అయ్యో ఎవడు కాయగోసిండు,
ఓ బామా పద్మవ్వ. అరే నాయన్న గట్టయ్యా
ఇయ్యా ఎవడు కాయగోసిండు.
నా తల్లి శాంతమ్మ.
నేనల్లి పోతున్నా నాతో చూడకు నా దారి చూడకే నా భార్య పద్మవ్వ నేనల్లి పోతున్నా నా బావ పద్మవ్వ.
అరే అరే పోతన్నా పోతన్నా నేనల్లి పోతన్నా నేనల్లి పోతన్నా ఓ బామా పద్మవ్వ నా దొవ్వ చూడకు ఓ బామా పద్మవ్వ.
నా కొడుకా నీలు
అరే
ఓ కొడలా మౌనిక నేనల్లిపోతున్న కొడుకా బాబు లేడా అని తోలమల ఓకు. నానమ్మ ఉంటుంది, తాతయ్య ఉంటాడు, నీ కన్న తల్లి పద్మవ్వ ఉంటాంది కొడుక. ఇయ్యా నేనున్నా నాటోలే నా కొడుక, నా కొడుకా నీలు
నా కొడకా నేను అరే నేనల్లి పోతన్నా
ఇయ్యా నేనున్నా నాటోలే మీ తల్లిని చూసుకోవు,
నా కొడకా నా కొడకా
ఇయ్యా నానమ్మను చూసుకోవు,
నా కొడకా నీలు,
తాతయ్యను చూసుకోవు.
నా కొడకా నీలు,
శివుడు చెట్టు పెట్టేనా
ఎవడు కాయవతేనా
నేనెళ్ళి పోతన్నా నా కొడుకా నీలు
నాతో చూడకురా.
కోడలా మౌనిక
పోతన్నా పోతన్నా నేనల్లి పోతన్నా నేనల్లి పోతన్నా నా కొడకా నీలు నాకవ్వా దూడకు కోడలా మౌనిక.
నా బిడ్డ అనుష
నేనల్లి పోతన్నా
అల్లుడా రంజితు
నాకవ్వా దూడకు
బిడ్డ మా బాబు లేడని
నా బిడ్డ అనుష,
చేను కాడ సెలకల్లా
నా బిడ్డ అనుష,
మోకాన కొంగు పెట్టి
అరరే నా బిడ్డ అనుష,
నువ్వన్నా ఎడవకు
నా బిడ్డ అనుష.
ఓ బిడ్డ అనుషవ్వా,
అరెరెరెరెరె.
మా బాబు లేడాని ఎడవోకు బిడ్డు. పాపకారి దేవుడు మీ కళ్ళ ముందడ నన్ను తీసుకొని పోయిండే బిడ్డ.
ఆ
ఏడాది ఒక్కనాడు బతుకమ్మ పండుగ అత్తే ఒక్క బిడ్డ ఉన్నదాని పండుగకు పది రోజుల ముందుగాల తీసుకొని వస్తువే నానా.
ఆ
అయ్యో నా బిడ్డ అనుష,
నేనల్లి పోతన్నా
అయ్యో అల్లుడా రంజితు,
నాతో దూడకు
మనవాడా మౌనికు, అయ్యో నాతో వాదుడాకు ఇయ్యా నేనెళ్ళిపోతున్నా ఇయ్యా మనవాడా మౌనికు, అయ్యో మనవరాలా యశ్వాని, అయ్యో మనవరాలా శాంభవి,
నేనల్లి పోతన్నా మనవాడా మనవాడా మమ్మీ నేనల్లి పోతన్నా నాతో దూడకు నాయమ్మ దూడకు
పాపకారి దేవుడు పరగా మూలావా పిండు నేనెళ్ళి పోతన్నా. అయ్యో నా మనవరాళ్ళు నాతో వాదుడకుండి, అయ్యో నా మనవరాలా.
పోతన్నా పోతన్నా నేనల్లి పోతన్నా నేనల్లి పోతన్నా అయ్యో నా మనవరాల నాతో వాదులకుండి అయ్యో నా మనవరాలు.
ఆత్మగల్లా అటువంటి ఒక్క చంద్రమౌళి లేడాని కన్న తల్లి కన్న తండ్రి చేసుకున్న భార్య కొడుకు కోడలు అల్లుడు బిడ్డ మనవన్లు మనవరాన్లు కలిసి ఈ రామరామన్న కీర్తన గావించినందుకు ఆ కల్లోపల కన్న తండ్రి కనిపించిపోవాలే. మన కళాకారుల దీవెన కలకాలం ఉండాలే. తోల మల్లయ్య తోడు నీడై ఉండాలే.
ఆ
అగో మనకిచ్చిన పదివేల పదాలకు పదివేల కోట్లు కలగాలను.
ఆ ఆ రామ.